నిద్రవో బొడ్డమ్మ నిద్రవోవమ్మ, నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు, నినుగన్న తల్లికి నుండ నూరేండ్లు. ఆటెనక ఓ తల్లి కైదోవతనము, అడ్డగొప్పుల వారు ఇద్దరారన్లు, పాటతో 19 గోధుమలిసిరంగా, పాటల్ల సప్పుడిని పాపయ్యలేసే, అమ్మ పండ్లచ్చినయ్యల పెట్టవమ్మ, ముంగిట ఉన్నయిర ముత్యాల రాశి, ముంచి ముడు దోసిల్లు కొండవో కొడుక, ఇగవాటు తెనుగమ్మ ఈ ముత్యాలు, ముత్యాలు మా ఎక్కడ ముక్కజొన్నాలు, అల్లదాట అమ్మ ఈ రాజునాలు, ఈగేం పెట్టాలే ఈ కృష్ణ నీకు, పందిటా ఉన్నయిర పౌడాల రాశి, పంచి పద్దోసిల్లు కొండవో కొడుక, ఇక వాటు తెనుగమ్మ ఈ పౌడాలు, పౌడాలు మా ఎక్కడ పత్తి గింజాలు, అల్లదాట అమ్మ ఈ రాజునాలు. మెల్లగన.
గట్టిగా.
గట్టిగా పాడను. అల్లదాట అమ్మ ఈ రాజునాలు, ఈగేం పెట్టాలే ఈ కృష్ణ నీకు, మూలకు ఉన్నదిరా ఆ ముక్క తౌడు, ముంచి ముడు దోసిల్లు కొండవో కొడుక, ఇక వాటు తెనుగమ్మ ఈ ముక్క తౌడు, పకపాక నవ్వుకుంట పరిత కొంగు పట్టే, ముసి ముసి నవ్వుకుంట మునిగొంగు పట్టే, ఎండి గుల్లా పోయి పైడి గుల్లాయే, గంపల్ల పండ్లన్నీ కామలాయే, ముక్కుకున్న పుల్ల ముక్కు పోగాయే, చేతికున్న కడియాలు శాకట్లు వాయే, తొడుక్కున్న రైక తోపు రైకాయే, కట్టుకున్న సీర కాయ సీరాయే, గంపల్ల పండ్లన్నీ కమకామలాయే. నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ.